అచ్చంపేట మండలం కస్తల గ్రామంలో ప్రజల వద్దకు ప్రవీణ్ 100 రోజులు 100 గ్రామాలు కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుందని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఐదవ రోజు తమ సమస్యల్ని చెప్పుకునేందుకు అధిక సంఖ్యలో ప్రజలు వస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమం ప్రజల వద్దకు మరింత చేరువగా వెళ్లి వారి సమస్యల్ని స్వయంగా అడిగి తెలుసుకుంటున్నందుకు ఉపయోగకరంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందుతున్నాయో లేదో ప్రజలను అడిగి తెలుసుకుంటున్నామని తెలియజేశారు. ప్రజలకు కావలసిన మౌలిక వసతులు ఏర్పాటు చేయడం, వారిని ఆర్థికంగా, సామాజిక పరంగా అన్ని రంగాలలో అభివృద్ధి చేయడమే ముఖ్య ఉద్దేశంగా పనిచేస్తున్నట్లు తెలిపారు.
సమస్య వచ్చిందా మీ దృష్టికి? 23 సర్వే నెంబర్ అంట. వాగుపోరంలో ఓకే, రెవెన్యూ సదస్సులు పెట్టి గతంలో సర్టిఫికేట్ ఇచ్చారు వాళ్ళకి. ఇచ్చారు అంటే వాళ్ళకి కనీసం పొజిషన్ అయినా చూపించాలి కదా మనం. వీళ్ళది ఎవరు వేరే వాళ్ళు దున్నుకుంటున్నారంట పొలం వీళ్ళదే. ఈ 23 సర్వే నెంబర్లో ఈ ఎకరన్నర అయితే వీళ్ళకి రాళ్ళు వేసి అప్పచెప్పండి. పట్ట ఇయ్యపోతే ఇయ్యపోయాం, కనీసం అనుభవం ఉన్నా అనుభవిస్తారు.
సార్, అది మొత్తం కూడా 13.